దేశ ఖండాంతరాలు దాటిపోయిన వాలంటరీ వ్యవస్థ మనల్ని ఆదర్శంగా తీసుకొని రాష్ట్రాలు, జిల్లాలు, పక్క రాష్ట్రాలు, దేశాలు అన్నీ ఆదర్శంగా తీసుకొని అన్ని ఆదర్శాలు తీసుకొని మన పాలనను, వాలంటరీ వ్యవస్థను ముందుకు తీసుకొని వెళ్తున్న తరుణంలో మనకు కనీసం కనీస వేతనం మరియు ఉద్యోగ ఉద్యోగ భద్రత కల్పించాలని విన్నపం తెలియజేస్తున్నాం మున్సిపల్ కమిషనర్ గారికి.
కనీస వేతనాన్ని పెంచుతూ, అదేవిధంగా మాకు గవర్నమెంట్ వాళ్ళతో పాటు సరైన ఫెసిలిటీస్, సౌకర్యాలను, ఎవరు వాలంటీర్ అనే చులకన భావన ఉండకూడదు. ఈవెన్ కొలీగ్స్ కూడా, మన వాళ్ళకు కూడా మనం వాలంటీరా ఏముందిలే అనుకోకూడదు. ఆ వాలంటీరే జగనన్న సంకల్పం చేసుకున్న నవరత్నాలను కంప్లీట్ చేశాడు, అవునా కదా?
ముఖ్యంగా ఫస్ట్ గౌరవనీయులైన మన అన్న జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కమిషనర్ గారికి అండ్ రాచమల్లు ప్రసాద్ గారికి అందరికీ ధన్యవాదాలండి. నా పేరు స్వర్ణకమల, నేను వాలంటరీగా పనిచేస్తున్నాను. ఇక్కడ మేము సమావేశం అవడానికి కారణం ఏమంటే, ఇప్పటికీ మేము ఉద్యోగం చేయబట్టి పద్దెనిమిది నెలలు అయ్యింది. నిన్న కాక మొన్న వచ్చిన రేషన్ డీలర్లకేమో ఇరవై ఒక్క వెయ్యి జీతం చేశారు. మేము పద్దెనిమిది నెలల నుంచి ప్రతి ఒక్క స్కీమ్ కానీ ప్రతి ఒక్క ప్రభుత్వం నుంచి వచ్చే ఏ ఒక్క పథకాన్ని కానీ ప్రభుత్వానికి ప్రభుత్వం నుంచి డైరెక్ట్ ప్రజల వద్దకు తీసుకెళ్తున్నాము. ఒక పెన్షన్ కానివ్వండి, కరోనా కష్టకాలంలో కానివ్వండి, ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది వరకు కూడా, ఒంటి గంట వరకు కూడా ఒక ప్రతి ఒక్క వాలంటీర్ ఒక పేషెంట్కి కరోనా పాజిటివ్ వచ్చిందంటే ఒంటి గంట రెండు మూడు వరకు కూడా వాళ్ళ కోసం మేము హాస్పిటల్ దగ్గర నిలబడిన రోజులు ఉన్నాయి. మా మా మేము చేసిన వర్క్ని గుర్తించి మన అన్న జగన్మోహన్ రెడ్డి గారు మన గౌరవ వేతనాన్ని ఇస్తున్నారు. ముఖ్యంగా ఆయనకు ధన్యవాదాలు చెప్పాలండి. మనం నిరుద్యోగ నిరుద్యోగంగా ఉన్న పరిస్థితిలో మనకు ఉద్యోగాలు కల్పించినందుకు, అదేవిధంగా మన గౌరవ వేతనాన్ని కనీస గౌరవ వేతనంగా మార్చమని కోరుతున్నాను. ఇంకోటి ఏంటంటే, మన రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ స్టార్ట్ అయ్యి ఇంకొక రాష్ట్రాలు కూడా ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు. మేము కూడా స్టార్ట్ చేస్తున్నాము. అక్కడ కూడా వ్యవస్థను స్టార్ట్, అటువంటి వ్యవస్థకు కనీస వేతనం చేసి గౌరవ వేతనాన్ని కనీస వేతనంగా కల్పించి ఉద్యోగ భద్రతను కల్పించాలని కోరుకుంటున్నానండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారికి పాదాభివందనం చేస్తున్నాము. మాకు ఈ కష్టకాలంలో ఎన్నో ఇబ్బందులు పడి మేము ఈ వా వాలంటరీ వ్యవస్థను ఎంతో ముందుకు తీసుకుపోతున్నాము. మాకు కావాల్సిన వసతులు సరిగా లేవు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి అనారోగ్యం వచ్చినా వాలంటీరే, ఇంటి సమస్య వచ్చినా వాలంటీరే, తర్వాత వాళ్ళకి ఏదన్నా పింఛన్ ఇవ్వాలనే వాలంటీరే, ప్రతిదానికి వాలంటీర్ని వాడినారు.
ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు
ఇబ్బంది లేదు. మేము ఇంకా దానికోసం ఇంకా ఇంకా ఎక్కువ చేసేదానికైనా సిద్ధంగానే ఉన్నాము. కాకపోతే మాకు కనీస వేతనం ఇప్పుడు ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. ఆ ఐదు వేలతో కనీసం రిక్షా దొక్కేవాడు కూడా పదివేలు సంపాదిస్తున్నాడు. ఇప్పుడు మేము పద్దెనిమిది నెలల నుంచి చేస్తున్నాం కాబట్టి మాకు కొంచెం ఉద్యోగ భద్రత కల్పించి కనీస వేతనము మాకు పెంచాల్సిందిగా గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి, మన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ గారికి పాదాభివందనం చేస్తున్నాము.
మమ్మల్ని గుర్తించాలి.
మేము ఎంతో కష్టపడుతున్నాము కాబట్టి గౌరవమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాకు మమ్మల్ని ఆలోచించి మాకు గౌరవ వేతనం అనేది పెంచాలని మేము ఆశిస్తున్నాము. కాబట్టి చాలామంది కూడా మేము పనులు కరోనా టైంలో కానీ ఏ సమయంలోనైనా కానీ మేము పనులు ఎంతో చేశాము. మరి ఈరోజు మమ్మల్ని గుర్తించుకొని దయ ఉంచి మా మీద దయదలచాలని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నాము.